తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త. ఈరోజు తారీఖు చూసుకున్నట్లయితే 9/6/2025 సోమవారం రోజు మనకి న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. Rythu Bharosa డబ్బులు ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక్కడ రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో ఎకరం కావచ్చు, 2 ఎకరాలు, 3, 4, 5, 10, 15, 20 ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో ఇంకొక 20 నిమిషాల్లో వీళ్ళందరి ఖాతాల్లో డబ్బులు అయితే జమ కాబోతున్నాయి అనమాట. ఒకసారి మీరందరూ మీ ఖాతాలు అయితే చెక్ చేసుకోండి. మరి కాసేపట్లో మీ ఖాతాల్లో డబ్బులు అయితే జమ అవబోతున్నాయి. అయితే ఇక్కడ ప్రభుత్వం స్పష్టంగా కూడా చెప్పిందనమాట, ఈరోజు ఏ ఏ జిల్లాల వరకు విడుదలవుతున్నాయని చెప్పేసి. దాని గురించి మీ అందరికీ స్పష్టంగా నేను చూపించబోతున్నాను. నిన్న మొన్న కూడా చాలామంది రైతుల ఖాతాల్లో డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగిందనమాట. మొత్తం ఈరోజు వచ్చేసి మీకు 4,000 కోట్ల రూపాయలు అయితే మనకైతే విడుదల చేయడం అయితే జరిగింది. అందరికీ మీ ఖాతా నుంచి మెసేజ్లు కూడా రావడం అయితే జరుగుతున్నాయి అనమాట. యాసంగి సీజన్ సంబంధించి పెట్టుబడి సాయం డబ్బులు అనమాట ఇవి. ఆల్రెడీ ఇంతకుముందు 4 ఎకరాల వరకు అయితే విడుదల చేశారు. కొంతమందికి 4 ఎకరాల వరకు పడ్డాయి, కొంతమందికి ఏమో ఎకరం 2 ఎకరాలు ఇలా పడ్డం అయితే జరిగింది, కానీ మిగతా పడలేదు. అయితే వీళ్ళు ఎవరికైతే ఇలా పడకుంటున్నాయో ఇప్పుడు ఆ పైన 4 ఎకరాల నుంచి పైన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ డబ్బులు అయితే పడబోతున్నాయి అన్నమాట. ఇక్కడ చూసుకోండి, ఆ పూర్తి స్థాయిలో రిలీజ్ చేయనున్నారు. ఇందుకోసం 4,000 కోట్లు అవసరమని అధికారులు అయితే అంచనా వేశారు. నిధులు సర్దుబాటు అనంతరం డబ్బులు జమ చేయడంపై ప్రభుత్వం చేసే అవకాశాలు అయితే ఉంది కీలకం. అయితే ఇక్కడ ఏమన్నారంటే నిధులు అనేవి ఆల్రెడీ సర్దుబాటు అయ్యాయి, రేపటి నుంచి డబ్బులు అనేవి మీ ఖాతాలో పడడం కూడా అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ మీరు ఇంకోటి చూసుకోవచ్చు, అమౌంట్ విషయంలో ఇక్కడ మీకు ఏవైతే భూములు ఉన్నాయో సాగు చేసే భూములకు మాత్రమే డబ్బులు ఇస్తారు. మీరు అదొకటి గమనించుకోండి. అలానే ఇక్కడ అమౌంట్ కనుక మీకు ఈరోజు పడ్డ తర్వాత మీది ఏ జిల్లా, అమౌంట్ ఎంత పడ్డాయి, ఎన్ని ఎకరాలకు పడ్డాయి అని చెప్పి కామెంట్ చేయండి. చాలామంది అయితే ఎన్ని ఎకరాలకు పడ్డదని చెప్పి చెప్పట్లేదు. ఓకే, ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. ఈ వీడియోకి అయితే మీ ఫ్రెండ్స్ అందరికైతే షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దనుకుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you guys. Jai Hind.